అన్వర్ బాషా అన్నని, అన్వర్ బాషా అన్నని, అన్వర్ బాషా అన్నని, అన్వర్ బాషా అన్నని వర్ధిల్లాలి, రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి. వెంటనే అన్వర్ అన్నను, వెంటనే అన్వర్ అన్నను, వెంటనే అన్వర్ అన్నను, వెంటనే అన్వర్ అన్నను, వెంటనే అన్వర్ అన్నారు, వెంటనే అన్వర్ బాషా అన్నను, అన్వర్ బాషా అన్నను, వెంటనే అన్వర్ బాషా అన్నను, వెంటనే అన్వర్ బాషా అన్నను, వెంటనే అన్వర్ బాషా అన్నను తక్షణం.
తరఫున నేను శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతున్నా. మా ముఖ్య డిమాండ్లు ఏమంటే, కర్నూలులో ఉన్నటువంటి సెల్ఫ్ డ్రైవ్ కార్లని, బ్లా బ్లా, అలాగే ఊబర్ ఇట్లాంటి ప్రైవేట్ సంస్థలని, అలా కాకుండా అడ్డాల నుంచి ప్యాసింజర్ తోలేటువంటి వెహికల్స్ ని వీటిని నివారించాలని మా ముఖ్య డిమాండ్. అలాగే గవర్నమెంట్ పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు వేలే గవర్నమెంట్ వెహికల్స్ కి రెంట్స్ ఇస్తున్నారు. గ- గవర్నమెంట్ ఆఫీసులో పెట్టినటువంటి కార్లకు ట్యాక్సులు కట్టుకొని డ్రైవర్లను జీవనోపాధి లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. వాటిని కూడా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మా యొక్క డిమాండ్ అండి. కర్నూలులో ఉండేటువంటి ట్రావెల్స్ కానీ, డ్రైవర్స్ కానీ, డ్రైవర్ కమ్ ఓనర్స్ కానీ వీరందరూ చాలా నష్టపోతున్నారు. సెల్ఫ్ డ్రైవ్స్, బ్లాబ్లాలు, అలాగే ప్యాసింజర్ బండ్లను నివారించి మాకు తగిన న్యాయం చేయాలని గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నామండి. Thank you. Srinivas Yadav, Shri Sai travels, Kurnool అండి.